చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ అని మొదలుపెట్టి వంద రోజులు దాటిపోయినా కూడా సూపర్ సిక్స్ను పక్కన పెట్టేసి సూపర్ సిక్స్లో ఏ ఒక్కటి ఇంతవరకు అమలు చేయలేదు. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడే పరిస్థితికి వచ్చినాడు. ఈరోజు సూపర్ సిక్స్లో పదహైదు వందలు ఇస్తా అన్నాడు ప్రతి మహిళకు, అది ఇవ్వలేదు. రైతు భరోసా ఎగరగొట్టాడు. ఏదైతే నిరుద్యోగ భృతి అన్నాడో అది ఎగరగొట్టినాడు. మహిళలకు ఉచిత ఆర్టీసీ అన్నారు. ఇటువంటివన్నీ ఒక్కటి కూడా సూపర్ సిక్స్ అనేది నెరవేర్చకుండా ఈరోజు మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, చాలా మంచి ప్రభుత్వం, ఎందుకంటే సూపర్ సిక్స్లు అన్నీ ఇచ్చినాడు కాబట్టి. నవరత్నాల పేరు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వచ్చిన మూడు నెలల్లో నవరత్నాలు అనేది స్టార్ట్ చేసేసినాడు. ఈయన వచ్చి మూడు నెలలు అయినప్పుడు కూడా ఏ ఒక్కటి కూడా మొదలుపెట్టే పరిస్థితులలో లేడు. దానికి మళ్ళీ ఏం చెప్తున్నాడు, అసెంబ్లీలో చెప్పినాడు, ఇవన్నీ ఇస్తాము, చూస్తుంటే భయమేస్తుంది, ఖజానా ఖాళీగా ఉందని. అంటే ఏదైనా ఒక హామీలు ఇచ్చేటప్పుడు ఆ మాత్రము అసెస్మెంట్ లేకుండా హామీలు ఇచ్చినావా? నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుంటారు, తర్వాత పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నానని చెప్పుకుంటారు, పెద్ద ఎకానమిస్ట్ అని చెప్తారు, post graduation in economist economics అని చెప్తారు. ఇన్ని రకాలుగా క్వాలిఫికేషన్స్ పెట్టుకొని మీరు తెలియక చెప్పినారా సూపర్ సిక్స్ మోసం చేయడానికి చెప్పినారా అనేది ప్రజలకు తెలియాలి. ఈరోజు మీరు ఎప్పుడైతే మంచి ప్రభుత్వం అని చెప్పి వంద రోజుల ప్రోగ్రెస్ చెప్పమని మీరు జనంలోకి పొమ్మంటే ఈరోజు ఎమ్మెల్యేలు పోవడానికి భయపడుతున్నారు. వాళ్ళు భయపడుతున్నారు కాబట్టే టాపిక్ డైవర్ట్ చేయడానికి తిరుపతి లడ్డు ఇష్యూ తీసుకొని వచ్చినాం. అంతేకాదు, ఎవరైతే మెడిసిన్కు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లినాం. ఆంధ్ర రాష్ట్రానికి ఏవైతే మెడికల్ సీట్లు సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే వాటిని కూడా వద్దు అని చెప్పేటువంటి ఏకైక ముఖ్యమంత్రిగా దేశంలో గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి ఎక్కినాం. ఇంతవరకు ఏ రాష్ట్రంలో లేదు. అసలు భారతదేశంలో మొట్టమొదటిసారిగా పదిహేడు మెడికల్ కాలేజ్, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేసేటువంటి గవర్నమెంట్ భారతదేశంలో ఏదైనా ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. కానీ వాటన్నిటిని క్లోజ్ చేసి ప్రైవేట్ పరం చేయాలనేటువంటి ఆలోచనతో వచ్చిన సీట్లను కూడా పులివెందుల్లో వెనక్కి పంపించే పరిస్థితి ఈరోజు నువ్వు తీసుకొని వచ్చావు.
అంతేకాకుండా ఎలక్షన్లకు ముందు ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా మేము అడ్డుకుంటాము, కాపాడుతాము అనేది ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేయించిన ఆ రోజు మీ ఎమ్మెల్యేతో గంటా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేసినట్టు డ్రామా అన్నారు. ఆ రిసిగ్నేషన్ కూడా మీరు యాక్సెప్ట్ చేయండి. ఆడి ఏం చేసినారు? ఈరోజు విశాఖపట్నం ప్రైవేటీకరణను అడ్డుకోగలుగుతున్నారా? మీరు ఎన్డీఏలో ఉన్నారు. లేదు, మీరు మీరు కనుక విశాఖపట్నం ప్రైవేటైజేషన్ చేస్తే మేము ఎన్డీఏ నుంచి బయటికి పోతామని చెప్పండి, ధైర్యం ఉంటే. చెప్పే పరిస్థితులలో లేరు, ఎందుకంటే ఆడ దాసోహమైనటువంటి పరిస్థితులలో ఉన్నారు. ఇన్ని తప్పులను కప్పిపుచ్చుకోవడానికి, ఇన్ని వైఫల్యాలను, ఇన్ని చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఏదైతే పనిచేస్తుంది, దేశవ్యాప్తంగా ఏది సెంటిమెంట్ ఉంది, తెలుగు ప్రజలందరికీ ఏది సెంటిమెంట్ ఉంది, టాపిక్ ఇన్ని సబ్జెక్టులు డైవర్ట్ చేయాలంటే సింగిల్ సబ్జెక్ట్ ఏముందని ఈరోజు తిరుపతి లడ్డు వివాదాన్ని తీసుకొని వచ్చినారు. తిరుపతి లడ్డు వివాదములో నువ్వే చెప్తున్నావు, జూలై జూన్లో వాళ్ళకు మే ఎనిమిదో తేదీ వాళ్ళకు టెండర్ కన్ఫర్మేషన్ అయింది, జూన్లో స్టార్ట్ చేస్తామన్నారు, జూలైలో ఫస్ట్ కన్సైన్మెంట్ వచ్చిందని చెప్పారు. ఫస్ట్ కన్సైన్మెంట్ వచ్చిన తర్వాత ఏమైంది? అక్కడ రిజెక్ట్ చేసినాడు ఆయన, తిరుమల తిరుమల ఈవో గారు శ్యామలరావు గారు. ఆయన ఏం స్టేట్మెంట్ ఇచ్చినాడు ఆ రోజు ఇరవై మూడో తేదీ రిపోర్ట్ వచ్చినాక? ఎడిబుల్ ఆయిల్ మిక్స్ ఉంది అనేటువంటి అనుమానం ఉంది కాబట్టి రిజెక్ట్ చేసినాము అని చెప్పినాడు. నువ్వేం చెప్తున్నావు? మేము చెప్పినా కూడా వినకుండా లోపల పోయినాయంటున్నారు. అంటే ఏం వ్యవస్థ ఉందా లేదా టీటీడీలో? ఎంత సెక్యూరిటీ ఉంటుంది? ఒక దైవ దర్శనానికి పోవాలంటేనే అంత సెక్యూరిటీ మధ్యన పోయే పరిస్థితి లేదు. మీరు దానికి మేము చెప్పినా కూడా వినకుండా లోపల పోయినాడంటే లారీ డ్రైవర్ ఇష్టమా? ఎవరిష్టము? ఎవడంటే వాడు పోనీకి. ఆ మాట ఒక ముఖ్యమంత్రి స్థాయి నుండి చెప్పినా వినకుండా లోపల పోయినాడు లారీ డ్రైవర్ అంటే ఏం చేస్తున్నారు మీరు? అది వాడలేదు ఆయిల్ అని వా శ్యామలరావు గారు చెప్తారు, వాడినాడని చంద్రబాబు నాయుడు చెప్తాడు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఆయన చెప్పినది కనుక కరెక్ట్ అయితే అదే వాడింటే శ్యామలరావుని ఎందుకు అరెస్ట్ చేయలేదు? శ్యామలరావు మీద కేసు పెట్టి ఏదైతే కల్తీ నూనె వాడినారో, ఏదైతే మీరు చెప్పినట్టు అనిమల్ ఫ్యాట్ వాడినాడో అంత తప్పు చేసినటువంటి వ్యక్తిని ఎందుకు కేసు పెట్టి జైల్లో పెట్టలేదు? ఏఆర్ కంపెనీ మీద ఎందుకు కేసు పెట్టలేదు ఇంతవరకు?
కామన్ సెన్స్ ఉండి మాట్లాడుతున్నారా? ఈరోజు అడ్డంగా దొరికిపోయినారు. జూలై పన్నెండవ తేదీ ట్యాంకర్లు వచ్చినాయి. ఒకవేళ మీరు వాడినారే అనుకోండి, లడ్డు వాడకంలో జరిగింది. జూలై పన్నెండు ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి. తర్వాత మరి శ్యామలరావు గారిని ఎవరు అపాయింట్మెంట్ ఇచ్చింది? చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లోనే అపాయింట్మెంట్ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన ముప్పై రోజులకు ఫస్ట్ ట్యాంకర్లు వస్తే ఆ ఆయిల్ కల్తీ ఉంది, అది వాడినారని చెప్పినప్పుడు ఆ వైఫల్యం ఎవరిది? జగన్మోహన్ రెడ్డిదే? దానికి జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఉందా? అంటే మీ సూపర్ సిక్స్ చేయలేకపోవడానికి కూడా జగన్మోహన్ రెడ్డినా? ఎక్కడ అడ్మినిస్ట్రేషను? విజయవాడలో వరదలు వస్తే పది రోజుల వరకు అందరికీ భోజనాలు అందించలేనటువంటి పరిస్థితులలో గవర్నమెంట్ ఉందంటే ఇంతకంటే వైఫల్యమైనటువంటి గవర్నమెంట్ని నేను ఎక్కడ ఎప్పుడు చూడలే. రోజు పోయి మోకాళ్ళ నీళ్ళల్లో ఫో దిగి ఫోటోలు దిగడం తప్ప ఏం చేసినారు? ఈరోజు లడ్డూ వివాదం మీరు తీసుకొని వచ్చినారు. జగన్మోహన్ రెడ్డి గారికి ధైర్యం ఉంది కాబట్టి నువ్వే అన్నావు, ఎంత ధైర్యం ఉంది ప్రైమ్ మినిస్టర్ లెటర్ రాస్తాడని. తప్పు చేయలేదనేటువంటి ధైర్యం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రైమ్ మినిస్టర్కి లెటర్ రాసినాడు. ఇది ఆంధ్ర రాష్ట్ర రాజకీయ క్రీడ కాదు, ఇది ఇది కోట్ల భారతీయుల మనో వ్యధ. ఇది ఈరోజు మేమందరం తిరుపతి తిరుమల పోయినాం, లడ్డు తిన్నాం, ఏంది మా పరిస్థితి అని బాధపడేటువంటి పరిస్థితి. జూలై పన్నెండు తర్వాత ఎన్నిసార్లు మీరు ఢిల్లీ పోయినారు, అమిత్ షా గారిని కలిసినారు, మోడీ గారిని కలిసినారు, పోయినప్పుడల్లా లడ్డూలు లడ్డూలు తీసుకుపోయి ఇచ్చినారు. అంటే జంతు కొవ్వులు కలిపి తయారు చేసిన లడ్డూలు నువ్వే పోయి ప్రధానమంత్రికి ఇచ్చినావా? అమిత్ షా గారికి నువ్వే ఇచ్చినావా? ఇచ్చినావు కదా నువ్వే. తప్పు జరిగిందని చెప్తున్నావు. ఈరోజు అదే కాదు, వైవి సుబ్బారెడ్డి గారు డైరెక్ట్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసినారు. దీని మీద రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపించమని ప్రధానమంత్రికి లెటర్ రాసినారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు నిన్న తిరుపతి తిరుమలకు పోయి కరుణాకర్ రెడ్డి గారు ఒకటే ప్రమాణం చేసినాడు, మా హయాంలో తప్పు జరిగింటే నా కుటుంబము, వైవి సుబ్బారెడ్డి గారి కుటుంబము నాశనం అయిపోవాలి అని చెప్పినాడు. చెప్పమనండి మీ నాయకులు వచ్చి అంత ధైర్యంగా ఎవరన్నా చెప్పగలుగుతారా?
ఎందుకు మరి భయపడుతున్నారు మీరు? ఈరోజు మళ్ళా దానికి పవన్ కళ్యాణ్ గారు దీక్ష తీసుకుంటారంట. ఏం దీక్ష తీసుకుంటారు? ఇదేం సినిమా కంపెనీ అనుకున్నారా? వెంకటేశ్వర స్వామితో ఆడుకుంటున్నారా? ఆయన రాజకీయ పావుగా ఉపయోగిస్తున్నారా? ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఉన్నటువంటి దేవస్థానం ఏదైనా ఉందంటే అది తిరుమల తిరుపతి దేవస్థానం. దాని పవిత్రతను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రతి భారతీయుని మీద ఉంది. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను మీ రాజకీయ లబ్ధి కోసం, మీ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు మీరు వాడుకోవడం అనేది చాలా దుర్మార్గం. ఇది ఈరోజు వందల కోట్ల భారతీయులు ఈరోజు మనోవేదన చెందుతున్నారు. ఏంది ఇది? ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి భారతీయులు బాధ వర్ణనాతీతంగా ఉంది. రాజకీయ క్రీడ కోసం మీరు ఇంత డ్రామాలు చేయడం మంచి పద్ధతి కాదు. ఈరోజు నిజంగానూ ఒక ముఖ్యమంత్రి మీరు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి ఇష్యూ వచ్చినప్పుడు, చిన్న ఇష్యూ కాదు ఇది, వచ్చినప్పుడు ఎవరితో మీటింగ్ పెట్టుకోవాలి? సంబంధిత అధికారులతో, ఈఓతో, జేఈఓతో, ఎండోమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీతో, వీళ్ళందరితో మీటింగ్ పెట్టుకొని అక్కడ కన్క్లూజన్కి వచ్చి ప్రెస్కి ఇస్తారు. కానీ నువ్వేం చేసినావు? చేసింది ఏంది? మీ పార్టీ ఎమ్మెల్యేల మీటింగ్ పెట్టుకొని పార్టీ మీటింగ్లో పార్టీ మీటింగ్లో చెప్తారా? పార్టీ మీటింగ్లో చెప్పే అంశమా ఇది? ఇదేమైనా రాజకీయ అంశమా ఇది? ఇది కేవలము భక్తుల మనోభావాలకు టీటీడీకి సంబంధించిన విషయము. నువ్వు రివ్యూ మీటింగే పెట్టుకోకుండా, జరిగిందా లేదనే టెస్ట్ రిపోర్ట్లు తెప్పించుకోకుండా ఏదో ఫేక్ పేపర్ పెట్టుకొని చేస్తారా? టీటీడీలో నెయ్యి వస్తే మూడు శాంపిల్స్ తీసి టెస్ట్ చేసిన తర్వాతనే లోపలికి పంపిస్తారు. అటువంటిది అక్కడ టెస్ట్ చేయకుండా లోపలికి ఎట్ట పోతుంది? పోయిందంటే ఎవరి వైఫల్యం? శ్యామలరావు వైఫల్యం కాదా? మీ ప్రభుత్వ వైఫల్యం కాదా? మరి ఎందుకు శ్యామలరావును కూర్చోబెట్టుకొని ఇప్పుడు సంప్రోక్షణలు చేస్తున్నారు? సంప్రోక్షణ చేయాల్సింది దేవాలయాలు కాదు, ముందు చంద్రబాబు నాయుడు గారి ఇంటిని సంప్రోక్షణ చేయమనండి, వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఆఫీసుని చేయమనండి, చంద్రబాబు నాయుడు శరీరాన్ని సంప్రోక్షణ చేయమనండి.
అంతేగాని రాజకీయ డ్రామాలకు వెంకటేశ్వర స్వామిని వాడుకోవడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని నేను చెప్తాను. ఈరోజు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పదహైదు ట్యాంకర్లు మీరు రిజెక్ట్ చేశారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సార్లు, ఇరవై నాలుగుకు పద్దెనిమిది సార్లు ట్యాంకర్లు రిజెక్ట్ అయినాయి. అవన్నీ రిజెక్ట్ అయిన తర్వాత అవి కామన్ ప్రాసెస్, మీరు కూడా రిజెక్ట్ చేసినామన్నారు. మీ లోకేషే చెప్పినాడు అసలు ఆ ట్యాంకర్లు వాడలేదు, వెనక్కి పంపించామని లోకేష్ బాబు గారు చెప్పినాడు. లోకేష్ బాబు, వాళ్ళు లోకేష్ బాబు అని పిలుచుకుంటారు కదా, ఆయనే చెప్తే ట్యాంకర్లు వాడలేదు వాపస్ పంపించినాము అని ఆయనే చెప్పినప్పుడు మరి ఆయన కేంద్రం, ఆయన క్యాబినెట్లో మినిస్టరే, చంద్రబాబు నాయుడు కొడుకుగా ఏదో అమాయకంగా చెప్పినాడు అనుకోనికి లేదు కదా. రెండోసారి మినిస్టర్ క్యాబినెట్లో ఆయనే చెప్పినాడు వాళ్ళు లేదు మేము అని, వాళ్ళైనేమో వాడినాడు అంటాడు. శ్యామలరావు ఏమో ఫస్ట్ వాళ్ళు అన్నాడు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని కలిసినాక వాడినామంటారు. ఏంది డ్రామా? వెంకటేశ్వర స్వామితో డ్రామా ఆడుతున్నారా? పొలిటికల్ డ్రామానికి వేరే ఎవరు దొరకలేదా? ఇది మాత్రం చాలా దుర్మార్గం. ఈరోజు తప్పు చేయలేదని ధైర్యంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రైమ్ మినిస్టర్కి లెటర్ రాసినారు. సుప్రీంకోర్టులో రిటైర్డ్ జడ్జితో ఎంక్వైరీ జరిగేంత వరకు ఈ సబ్జెక్టుని అయితే మేము వదిలిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు. ఎందుకంటే ఇది చిన్న అంశం కాదు. కేవలము మీరు మీ కూటమి మీటింగ్లో మీ ఎమ్మెల్యేలు పెట్టుకొని ఈ ఆరోపణలు చేశారు. చేప కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, పశువుల కొవ్వు కలిసింది. ఏంది ఆ భాష? ఏంది తిరుమల పవిత్రత? ఏంది? తిరుపతి లడ్డు దొరికితే చాలు మహాప్రసాదం అనుకుంటారు. నువ్వు ప్రధానమంత్రిని కలిసినప్పుడు, ముఖ్య అమిత్ షాని కలిసినప్పుడు ఏం తీసుకుపోతున్నావు? అన్నిటికంటే ప్రశస్తమైంది తిరుపతి లడ్డు, విలువైందనే కదా తీసుకుపోతున్నావు. ఆ లడ్డూకుండే పవిత్రతను నువ్వు రాజకీయాలకు వాడుకుంటావా? ఇంత దుర్మార్గమైంది లేదు. ఏం చెప్తాడు నిన్న? పామాయిలు డాల్డా రాదు మూడు వందల యాభై రూపాయలకు, వీళ్ళు మూడు వందల పంతొమ్మిది రూపాయలకు ఎట్లా చేసినారు అని స్టేట్మెంట్ ఇస్తారు. ఇదే గోవిందా గోవిందా కంపెనీ Govinda Govinda milk product company రెండు వేల పదహైదులో రెండు వందల డెబ్బై ఆరు రూపాయలకు నువ్వు ఇచ్చినావా లేదా? నంది వాళ్ళు మూడు వందల ఇరవై నాలుగు రూపాయలకు కోట్ చేస్తే రెండు వందల డెబ్బై ఆరు రూపాయలకు నువ్వే వాళ్ళకి ఇచ్చినావా లేదా గోవిందా గోవిందా కంపెనీకి? ఆ రోజు రెండు వందల డెబ్బై ఆరు రూపాయలకి ఇచ్చినా ఈరోజు ఎంత ఎందుకు మూడు వందల పంతొమ్మిది రూపాయలకి ఇవ్వలేదు? మామూలుగా ఐదు వందలకు దొరకచ్చు బయట ఆవు నెయ్యి. నీ హెరిటేజ్ ఎంత ఉందో తెలియదు. అందరు ఐదు వందలకి అమ్మితే నువ్వు ఏడు వందలకి అమ్ముతావు. అందుకే అనతి కాలంలోనే వేల కోట్లు పోయినారు, అధిక రేట్లతో అనతి కాలంలో పోయినారు. కానీ ఏదైనా సరే బల్క్ ఆర్డర్ అన్నప్పుడు వేల లక్షల కిలోల నెయ్యి అన్నప్పుడు ఎవరైనా సరే రేటు తగ్గించాలి. ప్రొడక్షన్ కాస్ట్ తగ్గుతుంది, ప్యాకింగ్ కాస్ట్ తగ్గుతుంది, ట్రాన్స్పోర్ట్ కాస్ట్ తగ్గుతుంది, తర్వాత డీలరు హోల్సేల్ డీలరు ప్రాఫిట్ తగ్గుతుంది, రిటైల్ డీలర్ ప్రాఫిట్ తగ్గు, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ పోతే ఆ రేటుకు వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో కొంతమంది లెస్ ప్రాఫిట్ మోర్ టర్న్ ఓవర్కి పోతారు. అది బిజినెస్ ప్రాక్టీస్. నువ్వు బిజినెస్ ఉండవు, పాల వ్యాపారంలోనే ఉండవు. Less profit more turn over పోతారు ఎవరైనా, అది కూడా తెలుదా? ఇన్ని రకాలుగా ఫెయిల్యూర్ అయినా ఈరోజు మంచి ప్రభుత్వం. దేంట్లో మంచిది? అమ్మఒడి ఎగురగొట్టేందుక, తల్లికి వందనం ఎగురగొట్టేందుకు మంచి ప్రభుత్వం. మూడు సిలిండర్లు ఇచ్చామని ఎగురగొట్టేందుకు మంచి ప్రభుత్వం. ఈరోజు ఇరవై వేలు రైతులకు భృతి ఇస్తామని ఎగురగొట్టేందుకు మంచి ప్రభుత్వం. నిరుద్యోగులందరికీ మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఎగురగొట్టేందుకు మంచి ప్రభుత్వం. ఏదైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలందరికీ నెలకు పదిహేను వందలు ఇస్తామని చెప్పి ఎగురగొట్టేందుకు కూడా మంచి ప్రభుత్వం. మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సులు ఇస్తా ఏర్పాటు చేస్తామని చెప్పి ఎగరగొట్టేందుకు మంచి ప్రభుత్వం. సూపర్ సిక్స్ అన్నీ ఎగరగొట్టేందుకు సూపర్ గవర్నమెంట్గా మీకు పెరిగచ్చు. ఈరోజు అవన్నీ కప్పిపుచ్చుకోవడానికి తిరుపతిని లడ్డూని అడ్డం పెట్టుకొని పోతున్నావు. నిజంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి కళ్ళు తెరిచినాడంటే నువ్వు నీ వరకే, నీ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడము, వాళ్ళ అమాయకులు, వాళ్ళ సంబంధం లేదు. నువ్వు మాత్రం అంతకుముందు వెంకటేశ్వర స్వామి నిన్ను కాపాడినాడు, మళ్ళా ఆయన చేతిలో శిక్షించబడే పరిస్థితి తెచ్చుకోవద్దని కూడా మేము చెప్తాం.
ఇది దుర్మార్గమైనటువంటి విషయం. కానీ ఈరోజు ఒక మాట అన్నావు, జగన్మోహన్ రెడ్డికి ఎంత ధైర్యం ఉంది, ధైర్యం ఉంది కాబట్టి ప్రైమ్ మినిస్టర్కి లెటర్ రాసినాడు. నిజంగా ఈరోజు సుప్రీంకోర్టులో పిల్ ఫైల్ చేసినాం. సుబ్రహ్మణ్య స్వామి బీజేపీ ఆయన కూడా దీని మీద నిగ్గు తేల్చాలని పెట్టాం. నిజంగా నీకు నీ గవర్నమెంట్కు ధైర్యం ఉంటే, గట్స్ ఉంటే నువ్వు కూడా ఇంప్లీడ్గా ఇంప్లీడ్ అయి సుబ్రహ్మణ్య స్వామితో పాటు వైవి సుబ్బారెడ్డితో పాటు ఎస్ దీని మీద నిజానిజాలు తేల్చండి, నిజానిజాలు ప్రజలకు తెలియజేయండి, రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి కానీ లేదంటే సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జితో కానీ విచారణ జరిపించండి అని ధైర్యం ఉంటే నువ్వు పిల్ ఇంప్లీడ్గా నీ కింద పనిచేసే ఐజీలు డిఐజీలతో నువ్వేదో రిపోర్ట్ తయారు చేసి వాళ్ళు ఒకటి చేసుకొని వచ్చి నువ్వు ఆయన మళ్ళీ కూర్చొని ఆ రిపోర్ట్ మళ్ళీ మార్చి ప్రజల్ని ఏమార్చడానికి అవి. ఈరోజు మీరే ఇంతకుముందు మీరే అన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో పనిచేసేటువంటి పోలీస్ ఆఫీసర్లు అంతా తప్పుడు రిపోర్ట్లు ఇస్తారని చెప్పినారు కదా, అదే వర్తిస్తుంది. కాబట్టి నిజంగా నీకు ధైర్యం, చిత్తశుద్ధి, నమ్మకం ఉంటే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి కానీ రిటైర్డ్ జడ్జితో కానీ మా వాళ్ళు సుప్రీంకోర్టులో వేసేటువంటి పిల్లులో ఇంప్లీడ్ అయి మీరు కూడా సుప్రీంకోర్టును అడగండి, రిటైర్డ్ జడ్జి ఆర్ సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేయించమని అడగండి, అప్పుడు మిమ్మల్ని ఒప్పుకుంటాం. అడిగే ధైర్యం లేదు. వచ్చినారంటే చిన్నపిల్లలకు అర్థమవుతుంది. జూలై పన్నెండు ట్యాంకర్లు వచ్చినాయంటే జూలై పన్నెండు నువ్వు ముఖ్యమంత్రి. ఒకటో తరగతి చదివే పిల్లలను అడిగితే చెప్తారు జూలై పన్నెండు ఎవరు ముఖ్యమంత్రి అని. కాబట్టి నీ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేస్తున్నావు. ఆయన ఏదో హిందూ ధర్మం మీద ఆయనకు నమ్మకం లేదని. ఒక చిన్న విషయాన్ని గుర్తు చేస్తా. పాదయాత్ర ముగించినాక లోకేష్ బాబు పాదయాత్ర మధ్యలో ముగించి చక్కగా ఇంటికి పోయినాడు. వాళ్ళ నాయన జైల్లో ఉంటే జైలు పోయినాడు. చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర ముగించిన తర్వాత ఆయన హైదరాబాద్లో ఆయన నివాసానికి పోయినాడు. ఇద్దరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర ముగించిన తర్వాత ఇంటికి పోలే, లోటస్ పాండ్ పోలే, డైరెక్ట్ తిరుమల పోయినాడు. తిరుమలకు పోయి పాదయాత్రలో పైకి కొండ మీదకి నడుచుకుంటా పోయి తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి ఇంటికి పోయినాడు తప్ప డైరెక్ట్ ఇంటికి పోలే మీ లెక్క.
ఎవరికి దేవుని మీద నమ్మకం ఉందో ప్రజలు చెప్పాలి, ఇది తెలిసినటువంటి ప్రజలు చెప్పాలి. ఇటువంటి బట్ట కాల్చి మూతి మీద వేసే వాళ్ళ సవాలు చేస్తారనుకుంటే ఈరోజు ప్రజలు అంత సులభంగా లేరు, మీడియా అంత సులభంగా లేరు, వ్యవస్థ అంత సులభంగా లేదు. ఈ వ్యవస్థ ఇప్పుడు ఉన్నటువంటి మీడియా కావచ్చు, ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు కూడా మిమ్మల్ని వెంటాడే పరిస్థితి వస్తుంది. రేపు వంద రోజులకు మీకు దశ కర్మ పెట్టే పరిస్థితి తెచ్చుకున్నారు. మీకుగా మీరు పెద్ద దినం చేసుకునే పరిస్థితి తెచ్చుకున్నారు. అదే జరుగుతుంది. దీనికి మాత్రం మూల్యం చెల్లించాల్సినటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాము.